ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ సంవత్సరం విబిఎస్, తెలుగు విబిఎస్ ఎలీషా పాఠశాల పాటలు కూడా సిద్ధమయ్యాయి. కొన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరైతే మెటీరియల్ తీసుకున్నారో వారు యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీకు సండే స్కూల్ పిల్లలకు సంబంధించిన విబిఎస్ పాటలు వస్తాయి. ఈ సంవత్సరం అంశం మిత్రుడు. బైబిల్లో మిత్రుడు అనే పదం ఎక్కడైనా ఉందా అని వెతకడం జరిగింది. కారణం ఏంటంటే ఓ పాట రాయటం జరిగింది మిత్రుని మీద. అది సరిగ్గా సొలొమోను కుమారుని కాలంలో అతడు మంత్రియు మిత్రుడును అయ్యుండును అని సొలొమోను యొక్క మిత్రుల్లో ఒకని గురించి రాస్తుంది. మిత్రుడు అనే పదం అక్కడ కనపడింది. దాంతో కాస్త ధైర్యం వచ్చి స్నేహితుడు, అలాగే నేస్తం, చెలికాడి పదాలు ఉన్నాయి. కానీ మిత్రుడు అనే పదం ఒకే ఒకసారి ఉంది. ఆ మిత్రుడు మీద మొత్తం 10 డివోషన్స్ రాయటం జరిగింది. ఆ పాటలు ఆశీర్వాదకరంగా ప్రభు తయారు చేయించారు. దానికి దేవుని కృతజ్ఞత చెల్లిద్దాం. ఇకపోతే జరగబోయే విబిఎస్ కార్యక్రమాలన్నింటి కోసం ప్రార్థన చేయండి. ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఇదివరకు 5 రోజులే పెట్టి ఆపేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఒక్క పూటే పెడుతూ 10 దినాలు కొనసాగించడం జరుగుతోంది ఎండ వల్ల. అన్నింటి విషయం మీ ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. ఆదికాండం 41వ అధ్యాయంలో లేఖనం ఇలా చెప్తుంది.
56వ వచనంలో ఐగుప్తు దేశమందు ఆ కరువు భారముగా ఉండెను అని. 56ది. 57 వచనంలో మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున. కరువు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా అది భారంగానే ఉంటుంది. కరువుకు మనం ఎవరినో బాధ్యులుగా చేయడానికి ప్రయత్నం చేస్తాం, కానీ మనం కరువుకి కారణాలను సరిగా ఆలోచించం. కారణాలలో మనం కూడా కారణం అయి ఉంటాం, దాన్ని గ్రహించం. వాటిని అధ్యయనం చేయడానికి ముందు తల్ల ఉంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి, ప్రత్యేకంగా ఈ దినాన్న మరలా ఈ కార్యక్రమం ద్వారా నీ ప్రియమైన పిల్లల్ని కలుసుకోవడానికి మీరు నీ దాసునికి ఇచ్చిన సమయం కొరకు కృతజ్ఞత చెల్లిస్తున్నాను. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. మేము నేర్చుకోవాలని మీరు కోరిన పాఠాలు మేము తప్పక నేర్చుకోవడానికి సహాయపడండి. మా లోపాలు ఏమైనా ఉంటే వాటిని సవరించుకోవడానికి కూడా కృప చూపించండి. ఎంతైనా నమ్మదగిన వారు మీరు. మీ కార్యాలు గొప్పవి, అవి మాకు ప్రస్తుతానికి మా జ్ఞానానికి అందవు, కానీ భవిష్యత్తులో తప్పకుండా మీరు ప్రతిదీ మా మేలు కోసమే అనుమతించారని గ్రహించి కృతజ్ఞత చెల్లిస్తాం, అందులో సందేహం లేదు. కానీ నేటి దినాన్న ఆ భరించడానికి కావలసిన సామర్థ్యాన్ని మీరే ఇవ్వండి. మా లోపాలు మేము సవరించుకోవడానికి కూడా కృప చూపించండి. మమ్మల్ని మేముగా దయగల మీ చేతులకు అప్పగించుకుంటూ మీ సన్నిధిని ప్రత్యేకంగా కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కరువుకు కొన్ని కారణాలు మనం గత వారంలో చూసాం. మరి కొన్ని కారణాలు చూసిన తర్వాత మనం తర్వాత ధ్యానంలోనికి వెడదాం. ఆలోచించండి. సొలొమోను గారు దేవాలయాన్ని ప్రతిష్ఠించిన తను కట్టిన దేవాలయం దగ్గర మోకరించి ప్రార్థన చేస్తూ ఆయన ఇలా అన్నాడు. రాజులు మొదటి గ్రంథం 8వ అధ్యాయంలో 35వ వచనం, మరియు వారు నీకు విరోధముగా పాపం చేసినందున ఆకాశము మూయబడి వర్షము లేకపోగా అని, నీవు వారిని ఇలాగు శ్రమ పెట్టుట వలన వారు నీ నామమును ఒప్పుకొని తమ పాపములను విడిచి ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసిన యెడల అన్నాడు. అంటే కరువు రావడానికి ఆయనకు విరోధంగా చేసిన పాపం కారణమవుతుంది. మర్చిపోకండి. మనం దేవుణ్ణి సహజంగా బాధ పెడతాం. ఆయన ఉనికిని గుర్తించం. ఆయన మనతో ఉన్నాడనే స్పృహ కోల్పోతాం. వారితోనే ఉండడం, వారిని వెంబడించడం ప్రభు చేశారు ఇశ్రాయేలు విషయంలో. వారు ఆయన చాలా బాధ పెట్టారు కూడాను. అయితే అదే పని, అదే పరిస్థితి మన జీవితాల్లో కూడా ఉంది. ఇశ్రాయేలు కోసం ఐగుప్తులో రక్తం చిందింది, కానీ అది పస్కా బలిపశువు రక్తం. కానీ మన కొరకైతే తన స్వరక్తాన్ని చిందించారు ఆయన. మనం ఆయన్ని బాధ పెట్టి ఆయనకు కోపం తెప్పించడం చేయటం వల్ల కరువు వస్తుంది, శ్రమ వస్తుంది. అప్పుడు మనం మన పాపాలను విడిచి ఆయన తట్టు తిరిగి ప్రార్థన చేస్తే ఆయన క్షమిస్తాడని, మరలే వర్షాన్ని ఇస్తాడని లేఖనంలో రాస్తుంది. అంటే కరువుకు ఐగుప్తైనా, కరువుకు కనానైనా, కరువుకు ప్రపంచ దేశాలు ఏవైనా అతీతమైనవి కావు. దేవుణ్ణి బాధ పెడితే, దేవుని మనసుని కష్టపెడితే, దేవునికి విరోధంగా మనం పాపం చేస్తే ఆయన దీర్ఘశాంతం వహిస్తారు. కానీ ఒకానొక దినాన్న తప్పకుండా శిక్షిస్తారు కూడాను. ఈ కారణం చేత కరువు వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, మరో మాట కూడా, మనం చేసే ప్రతి తప్పు దేవుని కోపాన్ని రేపుతుంది. అది మనం సరిగా గ్రహించం, సరిగా అర్థం చేసుకోం. దానికి మనం ఏమేమో పేర్లు పెట్టొచ్చుగాక, కానీ జ్ఞాపకం పెట్టుకోండి, మనం చేసే తప్పు ప్రభుకి కోపం తెప్పిస్తుందని మర్చిపోవద్దు. ఇలా అన్నాడు ఆయన యిర్మీయా గ్రంథం 12వ అధ్యాయంలో 13వ వచనంలో, జనులు గోధుమలు చల్లి ముండ్ల పంట కోయుదురు, వారు అలసట పడుచున్నారు గాని ప్రయోజనము లేకపోయెను. యెహోవా కోపాగ్ని వలన కోతకు పంట లేక మీరు సిగ్గుపడుదురు. మనం ఆయనకు విరోధంగా చేసిన ప్రతి పాపం ఆయనకి కోపాన్ని రేపుతుందనే సత్యాన్ని మర్చిపోవద్దు. దేవుడు ప్రేమగలవాడే వాస్తవం, క్షమించడానికి సిద్ధమనసు కలిగిన వాడే వాస్తవం. కానీ అదే పాపంలో కొనసాగుతున్నప్పుడు ఆయన కోపాన్ని రేపిన వాళ్ళం అవుతాం మనం. మర్చిపోవద్దు. మనం చేసిన తప్పిదాన్ని బట్టి మన ఇల్లు, నేటి సహవాసాలు, సమాజం, దేశం కరువు బారిన పడే అవకాశం ఉంది. ఈ విషయంలో మనం పశ్చాత్తాపడాలి అని మనం గ్రహించాలి. ఇది మొట్టమొదటిగా చెప్పే పాఠం. ఇక రెండవ మాట చూద్దాం. అదేమిటంటే, మనం తోటి వారిని బాధ పెట్టామా? మన వల్ల బాధను అనుభవించిన వారు ఎవరైనా ఉన్నారా? ఖచ్చితంగా బాధ పెడతాం. బాధ పెట్టము, బాధ పెట్టలేదు అని అనొద్దు. తప్పకుండా బాధ పెడతాం. నా వల్ల నా పిల్లలు బాధపడవచ్చు, నా వలన నా భార్య బాధపడి ఉండొచ్చు, నా వలన నా స్నేహితులు బాధపడి ఉండొచ్చు, నా వలన వచ్చిన తోటి క్రీస్తు రక్త సంబంధులైన విశ్వాసులు బాధపడి ఉండొచ్చు, నా తోటి సేవకులు కూడా నన్ను బట్టి బాధపడి ఉండొచ్చు. ఆలోచించండి. అది కావాలని వారిని గాయపరచడం కోసం నేను చేసుంటే, వారికి నష్టం కలగాలని నేను చేసుంటే, వారిని లేకుండా చేయాలని నేను చేసుంటే తప్పనిసరిగా మనం దేవునికి కోపాన్ని రప్పించి భారమైన పరిస్థితులు మన జీవితంలో తెచ్చుకుంటాం. ఆ మాట రాసుంది సమూయేలు రెండవ గ్రంథంలో మనం చూసాం గతంలో. రెండవ గ్రంథంలో 21వ అధ్యాయంలో రాసింది. 21వ అధ్యాయంలో రాసున్న మాట ఏమిటంటే, మొదటి వచనం, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక అతనిని బట్టి నరహంతకులగు అతని ఇంటి వారిని బట్టి శిక్షను ఈ కరువును కలిగెను. అంటే కరువు కలగడానికి మనం మన తోటి వారిని, దేవుడు అంగీకరించిన వారిని, దేవుడు క్షమించి అనుమతించి వాగ్దాన దేశంలో ఉండడానికి వారికి అవకాశం ఇచ్చి వారిని దేవాలయంలో పనికి దేవుడు నియమిస్తే సహించలేని తనం సౌలుకొచ్చింది. ఇది దేవుణ్ణి బాధ పెడుతుందని సౌలు అనుకోలే. సౌలు చనిపోయాడు. కానీ దానికి సంబంధించిన దేవుని కోపం దావీదు కాలంలో వచ్చింది. కారణం, సౌలు కుమారులు ఇంకా ఉన్నారు. వారిని గురించి రాసిన మాట ఏమిటంటే వారు నరహంతకులు అని. ఊరకనే దావీదు ఉపతునుల పిల్లల్ని అప్పగించేశాడు, వారు చంపేశారు అని అంటే దావీదేదో తప్పు చేసినట్టు, గిబియోనీయులేదో కోరకూడనిది కోరినట్టు భావించకండి. వారెవరో ముందే చెప్పాడు, నరహంతకులైన సౌలు కుటుంబం. వీళ్ళందరూ దానికి చెందిన వాళ్లే. కాళ్ళు లేక దిక్కుమాలిన పరిస్థితుల్లో లోదెబారులో మాకీరు ఇంట ఉన్న ఒక్క మెఫీబోషెత్ తప్ప. ఆలోచించిన ఒకసారి, దేవుడు అన్యాయం చేయడు, దేవుడు తప్పు చేయడు, దేవుడు పొరపాటు చేయడు. ఏదైనా పొరపాటు జరిగితే మన వల్లే జరిగి ఉండాలి. ఇది మనం గ్రహించకపోతే మనం ఎప్పటికీ ఇతరుల మీదనే నేరాన్ని మోపేవాళ్ళంగా ఉంటాం. ఇతరులను గాయపరచటం, ఇతరులని బాధ పెట్టడం, ఇతరులను నిర్మూలనం చేయాలని ఆలోచన చేయడం, ఇతరుల సాక్ష్యాన్ని హత్య చేయడం, ఇవన్నీ దేవుని కోపాన్ని రేపుతాయి. మర్చిపోవద్దు. అది కాలం వెంట మనం కోసుకోవలసిన పంటే అవుతుంది. ఇందులో సందేహం ఇసుమంతైనా లేదు. మీరే ఒకసారి ఆలోచించండి, జరిగింది ఏమిటో. సౌలు గిబియోనీయుల్ని బాధ పెట్టాడు. వాళ్ళు యెహోషువను మోసం చేశారు. యెహోషువ వారిని క్షమించాడు. యెహోషువ వాగ్దానం చేసిన కారణం చేత దేవుడు కూడా వారిని అంగీకరించాడు. అందరూ వారిని దేవాలయంలో కట్టెలు నరికేవారుగా, నీళ్లు తోడేవారినిగా, నీళ్లు పోసేవారినిగా పెట్టుకున్నారు. వాళ్ళు మీ మధ్యన ఉంటారని దేవుడు అనుమతించాడు. అలా అనుమతించిన వారి ఎడల బాధాకరంగా ప్రవర్తించిన సౌలు కారణం చేత కరువు వచ్చింది. కరువు ఎంత భారమైంది! పరిపాలిస్తున్న రాజు మంచివాడే దావీదు, కానీ కరువుకు కారణము ప్రజలలో ఉన్న నరహంతక స్వభావం. వారు నరహంతకులు, వారు ఇంకా బతికే ఉన్నారు. దావీదు వారు ఎవరిని నిర్మూలనం చేయలేదు. సౌలు సంతానాన్నంతటినీ చంపలా. సౌలు కుటుంబానికి దావీదు కుటుంబానికి యుద్ధం జరిగినప్పుడు సౌలు కుటుంబం అంతకంతకు క్షీణించింది, దావీదు కుటుంబం అంతకంతకు వర్ధిల్లిందని రాశాడు. దావీదు పక్షం వారు నిలిచారు, సౌలు పక్షం వారు మరణించారు. అందులో సౌలు కుమారులు ఇంకా మిగిలే ఉన్నారు. బహుశా వారిలో కక్ష, ద్వేషం, పగ ఉన్నాయి. అరే, బెన్యామీను గోత్రికుడైన షిమీలోనే అంత పగ ఉంటే సౌలు కడుపును పుట్టిన వారికి ఇంకెంత పగ ఉండి ఉండాలి?
ఈ నరహంతకులు పగ కలిగిన వారైన వారు అప్పగించబడేంత వరకు కరువు తగ్గలేదు. ఆలోచించండి, కరువుకు మనం దేవుని కోపం రేపటం ఒక కారణమైతే, రెండవది ఇతరులను బాధ పెట్టడం అనేది రెండవ కారణం. ఈ కరువు మనం గతంలో చెప్పుకున్నాం, కేవలం ఆహార పదార్థాలు లేకపోవడంలో వచ్చిన కరువు అనే కాదు, వాక్యపు కరువు కూడాను. ఒకప్పుడు వాక్యం చెప్పేవారు శ్రేష్టమైన వ్యక్తులు ఉండేవారు, ఘనులు ఉండేవారు. నేను చాలాసార్లు ఇలా అనుకునేవాడిని. చాలా చోట్ల నిలబడే అవకాశం ప్రభువు నాకు ఇచ్చారు. భక్త్ సింగ్ అన్న వాక్యం చెప్పిన చోట నిలిచి వాక్యం చెప్పే అవకాశం ప్రభు నాకు ఇచ్చారు. అదే రీతిగా ఏజే ఫ్లాగ్ గారు వాక్యం చెప్పిన చోట వాక్యం చెప్పే అవకాశం నాకు ఇచ్చారు. జాన్ కెనడీ గారు వాక్యం చెప్పిన చోట నిలిచి వాక్యం చెప్పే అవకాశం ప్రభు నాకు ఇచ్చారు. నేను ఇలా అనుకున్నాను. అలాగే ఫాక్స్ గారు వాక్యం చెప్పిన చోట నిలిచి వాక్యం చెప్పే అవకాశం నాకు ఇచ్చారు. శ్రేష్ఠులైన దైవ సేవకులు వాక్యం చెప్పిన చోట ఈ తరంలో నిలిచి మాట్లాడుతున్నప్పుడు నేను ఎప్పుడు ఆలోచించేది ఏమిటి అంటే, వాళ్ళే ఉండుంటే ఇవాళ ఈ వింటున్న వారు ఎంత మేలు పొందేవారో కదా. కుక్కమూతి పిండి వంటి వాడినైనా నేను నిలబడ్డాను ఇక్కడ, వీరి దప్పికన్నా తీరుతుందా, వీరి ఆకలి కొంచెమైనా తీరుతుందా అనే బాధ ఉంటుంది ఇప్పటికీ. ఆయా స్థలాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తారు, ఫలానా సంవత్సరం ఇక్కడికి ఫలానా అన్న వచ్చేవారు అన్నప్పుడు మా దగ్గర నుంచి సైకిళ్ళ మీద కూడా సువార్తకు వెళ్ళేవారు. అవన్నీ జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ తరంతో మనల్ని పోల్చుకుంటే మనం యోగ్యులం కాం. కరువుకు మనం కూడా కారకులమే. వారు శ్రేష్టంగా దేవుని చేతిలో వినియోగించబడ్డానికి మనం అత్యసరుగాను అంతంత మాత్రంగాను దేవుని చేతిలో వినియోగించబడ్డానికి మనమే కారకులం అయి ఉంటాం. లేదు, వాక్యం వినే ఆకలి మనకు లేకపోయినా ఉండొచ్చు. ఈ కారణాల చేత కూడా కరువు వచ్చే అవకాశం ఉంది. ఇక మూడో మాట చెప్తాను. కొన్నిసార్లు మనం తీసుకున్న నిర్ణయాలు కరువు కారణాలు అవుతాయి. తీసుకున్న నిర్ణయాలు కరువు కారణం అవడం ఏంటి అని మీరు అంటారా? సరే, నాతో పాటు మీరు రాజులు రెండవ గ్రంథం దగ్గరికి రండి. రాజులు రెండవ గ్రంథం దగ్గరికి వస్తే రెండవ గ్రంథంలో మనకు 7వ అధ్యాయంలో కరువు వచ్చినట్టు రాసింది. 6వ అధ్యాయంలోనే కరువు వచ్చింది, 6:24 నుంచి. 7వ అధ్యాయంలో కరువు తీవ్ర స్థాయిలోకి వెళ్ళినట్టు కనపడుతుంది. కానీ దీనికి కారణం, రాజునకు అంత కోపం ఎందుకు వచ్చింది ఎలీషా మీద? ఎలీషా ఇలా అన్నాడు, ఈ నరహంతకుని కుమారుడు నా తల కొట్టివేయుటకు ఒకని పంపి ఉన్నాడని మీకు తెలిసినదా అన్నాడు 32వ వచనంలో. రాజు 2వ గ్రంథం 6వ అధ్యాయం 32వ వచనంలో. కారణం ఏంటంటారు? ఒకటే కారణం చెప్పనా నేను. 6వ అధ్యాయంలో జరిగింది ఏమిటి? ఎలీషాను పట్టుకోవడానికి సిరియా సైన్యం వచ్చింది. కానీ వారిని అంధత్వంతో మొత్తాక వారందరినీ తీసుకుని ప్రవక్త షోమ్రోను రాజ్యంలోనికి తీసుకుని వచ్చాడు. ప్రాకారం ఉంది, లోపలికి వచ్చేశారు అందరూ. అడు తరువాత కళ్ళు తెరవడానికి ప్రార్థన చేస్తే కళ్ళు వచ్చినాయి. ఎక్కడున్నామని చూస్తే చుట్టూ ఇశ్రాయేలు సైన్యం ఉంది, మధ్యలో సిరియా సైన్యం నిలబడింది. అప్పుడు రాజు అన్నాడు, ఇలా అన్నాడు, నాయనా వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాని అడిగాడు. 6వ అధ్యాయం 21వ వచనం. అప్పుడు ఎలీషా అన్న మాట ఏమిటి? నీవు వీరిని కొట్టవద్దు, నీ కత్తి చేతను నీ వింటి చేతను నువ్వు చెరపట్టిన వారినైనా కొట్టుదువా? వారికి భోజనం పెట్టించి వారు తిని త్రాగిన తర్వాత వారు తమ యజమాని యొద్దకు వెళ్ళుదురు అని చెప్పాడు. శత్రువు దొరికినప్పుడు చంపకుండా విడిచిపెట్టేయడం దేవుని ప్రేమను కనపరిచాడు ఎలీషా. కానీ వారు కొన్ని సంవత్సరాలు ఇశ్రాయేలు మీద యుద్ధానికి రావడం మానేశారని రాజుల 2వ గ్రంథం 6వ అధ్యాయం 23లో రాసింది. కానీ 24లో అటు తర్వాత మరలా సిరియా రాజు బెన్హదదు తన సైన్యం తీసుకుని వచ్చి చుట్టూ ముట్టడి దిబ్బ కట్టాడు. కరువు భారమైంది. మనం తీసుకున్న గత నిర్ణయాల వల్ల కూడా కరువు సంప్రాప్తించే అవకాశాలున్నాయి. మన మంచి నిర్ణయాలైనా అవి చెడు నిర్ణయాలైనా. ప్రజలు ఎలీషా మీద కష్టం పెట్టుకున్నారు, ప్రజలు ఏలియా మీద కష్టం పెట్టుకున్నారు, కరువు వచ్చిందని. ప్రజలు ఎలీషా మీద కష్టం పెట్టుకున్నారు, కరువు వచ్చిందని. కరువుకు కారణం ప్రవక్తలు. ఇది రాజుల గ్రంథంలో మనకు కనపడేది. రాజుల మొదటి గ్రంథంలో ఏలియా ప్రార్థించాడు, 3.5 సంవత్సరాలు ఆకాశం మూసుకుపోయింది, కరువు ఉంది. ఇప్పుడు ఎలీషా కాలంలో మరలా కరువు వచ్చింది. దానికి కారణం వాక్యానుసారమైన ప్రవక్త యొక్క ప్రార్థన. దీనికి కారణం ఎలీషా చూపించిన వితరణ, ప్రేమ, క్షమాపణ. ఆ రోజు వాళ్ళందరినీ చంపేస్తుంటే ఇవాళ వాళ్ళు మళ్ళీ మన మీదకి వచ్చేవారు కాదు కదా, మన పట్టణాన్ని చుట్టుముట్టేవారు కాదు కదా అని అనుకుంటా. అందుకే ఎలీషాను చంపడానికి ఒకరిని పంపాడు రాజకుమారుడు, తెలుసా నీకు అంటాడు. అంత కోపం. కానీ అంత కరువులో కృతజ్ఞత లేని వారు పట్టణం విడిచిపెట్టి పారిపోవడానికి ఎవరు యుద్ధం చేశారు? ఎవరు భయపెట్టారు? వారు తెచ్చిన ఆహార పదార్థాలన్నీ విడిచిపెట్టి పారిపోవడానికి ఎవరు కారణం? దేవుడు కదా. దేవుని ప్రేమను మనం చూపిస్తే దానివల్ల మనం భారం మోయవలసి వస్తే, శ్రమ వస్తే, కరువు వస్తే కృంగిపోకండి, పరిష్కారం కూడా దేవుడే చేస్తాడు. ఇప్పుడు ఆలోచిద్దాం. ఒకటి, దేవుని కోపం రేపడం. రెండు, తోటివారిని బాధ పెట్టడం. మూడు, మనం తీసుకున్న గత నిర్ణయాలు. ఈ మూడు యోసేపు విషయంలో వారి కుటుంబం చేశారు. యోసేపు విషయంలో ఐగుప్తులో ఉన్న పోతీఫర్ ఇంటి వారు చేశారు. కానీ దేవుడు ఆ కరువులో యోసేపును ఆశ్రయంగా చేశాడు. నేడైనా యోసేపు కంటే శ్రేష్ఠుడు, యోసేపు కంటే ఘనుడు, యోసేపు కంటే ఉత్తముడు, ఉన్నతుడు, ఆశ్చర్యకరంగా ఆత్మీయ ఆకలిని తీర్చగలిగిన వాడైన ప్రభు పాదాల దగ్గరికి మనం వచ్చి ఆయన మనం స్వీకరిద్దాం. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, కృప కలిగిన మా దేవ, విన్న వాక్యం మా ప్రియుల అంతరంగాలలో కార్యించేనట్లు మీరే కృప చూపించండి అని, విడోనని మీరు చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చి మీ నామానికి మహిమ కలుగు చేసుకోమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుచిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.